హాయ్ అండి, back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి పండుగ వస్తుంది కదా, పిండి వంటలు అన్నది స్టార్ట్ చేశారా? ఏమేమి స్టార్ట్ చేశారు అన్నది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు గోధుమ పిండితో మెంతికూర వేసి ఇలాంటి చెక్కలు అయితే చేశాను. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. అది ఎలా చేయాలని వీడియోలో చూద్దాము. ముందుగా అయితే ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి శుభ్రం చేసుకున్న మెంతికూర ఉంటుంది కదా, ఆ మెంతికూరని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది హెల్తీ కదా. మామూలుగా అయితే మైదా పిండితో ఈ చెక్కలు చేస్తారు. మైదా పిండి అవాయిడ్ చేద్దామని చెప్పి పిండితో ఈ చెక్కలు అయితే చేస్తున్నాను. అదైతే వేగిపోయి కూర అయితే వేగిపోయింది. అది చల్లారాలి, పక్కనైతే ఉంచాను. ఒక గ్లాస్తో అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను. దాంట్లోకి సరిపడ్డ కారం అయితే వేసాను. అలాగే సరిపడ్డ ఉప్పు, కొంచెం వామ్ అయితే వేసుకోవాలి. క్రష్ చేసి వేసుకుంటే కనుక బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు వామ్ అయితే వేసాను కదా. అలాగే కొంచెం జీలకర్ర అయితే వేయండి. ఇందులోని కొంచెం నువ్వులు అయితే వేసాను. ఈ నువ్వులు వేసిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసి ఆయిల్ అయితే వేడి చేసుకుని వేడి వేడి ఆయిల్ అయితే ఇందులో వేయాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా అయితే ఒక స్పూన్తో అయితే కలపండి. ఇలా చల్లబడిన తర్వాత చేత్తో మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకొని కొంచెం హాట్ వాటర్ అయితే పెట్టుకోవాలి. ఈ లోపల అదైతే మరుగుతుంది. ముందుగా మనము మెంతికూర అయితే వేపాం కదా, అది కూడా ఇందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలిసేటట్లు కలపండి. చూడండి, ఆకు అయితే దగ్గరగా అయిపోతుంది కాబట్టి ఇలా విప్పుకోవాలి. ఇదంతా కలిసిన తర్వాత కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేస్తూ, అంటే మరీ వేడిగా అక్కర్లేదు, కొంచెం గోరువెచ్చగా నీళ్ళు ఉంటే సరిపోతుంది. ఇలా అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనము పూరి పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే వాటర్ వేసి కలుపుతున్నాను. అంతా కలిపినప్పటికీ ఈ విధంగా అయితే ముద్ద అయితే రెడీ అయ్యింది. చుట్టూ కొంచెం ఆయిల్ అప్లై చేసి మొత్తం ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత దీన్ని అయితే ఇలా చిన్న చిన్న ముద్దల కింద అయితే చేసుకున్నాను. మరీ పెద్ద ముద్దలు అక్కర్లేదు, చిన్న ముద్దలు అయితే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత దీన్ని ఆయిల్ సహాయంతో ఇలాగా చపాతీ కింద అయితే చేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకుండా మీడియంగా అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా చేసాం కదా. ఏదైనా రౌండ్ మూత ఉంటుంది కదా, ఆ మూత అయితే దీన్ని కట్ చేసుకోవాలి. ఇదిగోండి, నా దగ్గర అయితే ఇలాంటి బాక్స్ మూత ఉంది. దాంతో ఇలాగ అంటే చాలు, మనకి రౌండ్ షేప్లో వస్తుంది. చుట్టూది అయితే తీసేయాలి. ఇదైతే మరి ఒక చపాతీ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇప్పుడు ఇలాగా చేసాం కదా, దీన్ని అయితే ఇప్పుడు మనము కట్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అన్నది. ఇప్పుడు దీన్ని సమానంగా 4 భాగాల కింద అయితే కట్ చేసుకుని ఇలాగా ఘాట్లు అయితే పెట్టుకోండి. అలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఇదైతే పొంగదు.
క్రిస్పీగా అయితే వేగుతుంది. ఇలాగైతే చపాతీలన్నీ ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇలాగా మొత్తం అన్ని ఘాట్లు పెట్టిన తర్వాత వీటిని ఒక్కొక్క దాన్ని ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. మధ్యలో ఆకు ఏదైనా ఉంటే ఇలాగే అవుతుంది. కొద్దిగా జాగ్రత్తగా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలాగా మనం మొత్తం అన్నీ అయితే ఈ విధంగా అయితే చేసుకుని అయితే అన్నీ ఇలా అయితే చేసుకోవాలి. చేసి ఇలా రౌండ్గా అయితే తీసి చుట్టూ ఉన్నది వేస్ట్ అవ్వదు. నెక్స్ట్ ముద్దకైతే చేసుకోవచ్చు, ఇంకో చపాతీకి అయితే అవుతుంది. ఇదిగోండి, రెండోది కూడా ఈ విధంగా అయితే చేశాను. మొత్తం అన్నిటిని ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ అయితే చేశాను. ఇలాగా ప్లేట్లలోకి అయితే పెట్టాను. లేదు అంటే దగ్గరగా పెడితే అన్నీ అయితే అంటికిపోతాయి కాబట్టి ఇలాగా ప్లేట్లలో అయితే పెట్టాను. తర్వాత ఆయిల్ అయితే పెట్టుకోవాలి. అయితే పెట్టాను కదా, ఇదైతే వేడెక్కాలి, బాగా కాగాలి. కాగిన తర్వాత దీన్ని సిమ్లో పెట్టి ఒక్కొక్కటి అయితే ఇందులో వేసి వేపుతున్నాను. చూడండి, అన్నీ అయితే ఇలాగా ఎన్ని పడితే అన్నీ వేయండి, ఎక్కువైతే వేయకండి, అంటుకుపోతాయి కాబట్టి. ఇలా అయితే అన్నిటిని వేసి ఇది ఎర్రగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇలాగా మొత్తం అన్నీ అయితే బాగా వేగనిచ్చుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే వేగిపోయాయి. వేగిన వాటిని నూనెంతా వాడిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇలాగే మిగిలినన్నిటిని కూడా చక్కగా అయితే వేగనివ్వాలి. ఇదిగోండి, నెక్స్ట్ వాయికి ఇది వేడెక్కింది, మళ్ళీ అయితే వేసాను. మొత్తం అన్నీ అయితే ఈ విధంగా అయితే వేపుకోవాలి. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మెంతాకుతో చేసాం కదా, ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ విధంగా మెంతాకుతో చేసుకుని తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి, రెండో వాయి కూడా వేగుతుంది. ఈ పండక్కి మీ అమ్మగారి ఇళ్ళకి వెళ్ళిపోయారా? పండగ వస్తే అమ్మగారి ఇళ్ళకి వెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఉట్టప్పుడు వెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఇలాంటి పండగ టైంలోనే వెళ్ళాలి. ఇంతకీ మీరందరూ ప్రయాణం చేశారా? వెళ్ళిపోయారా మీ అమ్మగారి ఇళ్ళకి? అన్నిటిని అయితే ఈ విధంగా అయితే వేపాను. ఇవైతే చాలా క్రిస్పీగా వేగాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. వీటిలన్నిటిని అయితే వేగిపోయిన తర్వాత ఇది చల్లారాలి. ఇదిగోండి, ఇప్పుడు వీటిలన్నిటిని చూపిస్తున్నాను. ఒక గ్లాసుడు పిండితో చేస్తే ఇన్ని అయితే అయ్యాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతకీ పిండి వంటలు ఏమేమి చేసుకున్నారు? ఈ చేసిన స్నాక్ నచ్చిందా మీకు? నచ్చితే కనుక కామెంట్ చేయండి. చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి. ఇందులో నువ్వులు వేసాం కదా, ఆరోగ్యానికి నువ్వులు కూడా చాలా మంచిది. చక్కగా అయితే మొత్తం అన్నీ ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. వీటిలన్నిటిని ఒక డబ్బాలో వేసుకుంటే నెల రోజుల పాటు ఉంటాయి. చల్లారిన తర్వాత మాత్రమే వీటిని డబ్బాలో వేయాలి. గోధుమ పిండి మెంతాకుతో చేసిన ఈ చెక్కలు ఎలాగున్నాయి అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.